నంద్యాల విజయ డైరీలో అక్రమాలపై విచారణ జరిపి చర్యలు చేపడతామని మంత్రి అచ్చెన్నాయుడు తెలిపారు. విజయ డైరీ చైర్మన్ అవినీతి చేస్తూ కల్తీ పాలు తయారు చేస్తున్నారని, వాటిపై ప్రభుత్వం చర్యలు చేపట్టాలని అసెంబ్లీలో ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ కోరారు. ఏపీ డైరీ డెవలప్మెంట్ కార్పొరేషన్ స్థలాన్ని కొందరు రికార్డులు మార్చి సొంత భూములుగా మార్చుకున్నారని ఆధారాలన్నీ తమ వద్ద ఉన్నాయన్నారు. విజయ డైరీ అక్రమాలపై విచారణ సరిగా జరగటం లేదని ఎమ్మెల్యే మంత్రి అచ్చెన్నాయుడికి దృష్టికి తెచ్చారు. విచారణకు వేరే అధికారులను నియమించి వైసీపీ హయాంలో చేసిన అక్రమాలన్నీ వెలుగులోకి తెస్తామని అచ్చెన్న వెల్లడించారు.
విజయ డైరీ నంద్యాలలో ఈ కొత్త వైసీపీ నాయకులు చైర్మన్ గా అయిన తర్వాత నందమూరి తారక రామారావు గారు స్థాపించిన ఆ శిలాఫలకాన్ని తీసుకుపోయి కాలువలో పాడేసి మరి అక్కడ ఆ కాల ఆ శిలాఫలకాన్ని అంతా కూడా పగలగొట్టడం జరిగింది అధ్యక్ష. దానికి సంబంధించిన ఫోటోలు కూడా అధ్యక్ష. ఎప్పుడైతే వైఎస్ఆర్సీపీ నాయకుల కళ్ళు విజయ డైరీ మీద పడిందో అధ్యక్ష, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అంతా కూడా కల్తీ జరిగి మరి అంతా కూడా నాశనం చేయడం జరిగింది అధ్యక్ష. సంవత్సరానికి ఐదారు కోట్ల రూపాయలు కేవలం డీజిల్ ట్యాంకర్ల మీద కొట్టేస్తున్నారని సంగతి ప్రభుత్వం దృష్టి కూడా తీసుకొస్తున్నారు అధ్యక్ష. ఏదైతే బ్రాండ్ని ఉపయోగించుకొని బ్రాండ్ని విజయ డైరీ బ్రాండ్ని ముందు పెట్టుకొని వీళ్ళు చేస్తున్న అరాచకాలు అంతా ఇంత కాదు అధ్యక్ష. Andhra Pradesh dairy development federation corporation ఏదైతే ఉందో అధ్యక్ష, దానికి సంబంధించి ముప్పై ఐదు ముప్పై ఐదు ఎకరాలు నంద్యాలలో ఉంది అధ్యక్ష. నంద్యాలలో ఉన్న ముప్పై ఐదు ఎకరాలు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్ళు అడంగలు మార్చుకొని వీళ్ళ పేర్ల మీదకి మార్చుకున్నారు అధ్యక్ష. ముప్పై ఐదు ఎకరాలు అంటే రెండు కోట్ల మూడు కోట్ల స్కామ్లు కాదు అధ్యక్ష, కొన్ని వందల కోట్ల స్కామ్లు ఈ రోజు జరుగుతున్న సంగతి ప్రభుత్వం తీసుకు తీసుకొస్తున్నారు అధ్యక్ష. పాలపొడి ఎక్స్పైర్ అయిన పాలపొడి కూడా ఈ రోజు ప్రజలకు అందజేసే కర్మ ఈ రోజు విజయ డైరీ వాళ్ళు చేస్తున్నారంటే ప్రభుత్వం తప్పకుండా యాక్షన్ తీసుకోవాలా. అవసరమైతే ఎండి పైన, చైర్మన్ పైన, ఆడిటర్ పైన క్రిమినల్ కేసులు బుక్ చేయాలని చెప్పి కూడా సభాముఖంగా తెలియజేసుకుంటారు అధ్యక్ష.
నంద్యాల విజయ డైరీ అధ్యక్ష, ఇది సహకార చట్టం కింద పంతొమ్మిది వందల ఎనభై మూడులో అప్పటి ముఖ్యమంత్రి మన పెద్ద ఆయన ఎన్టీ రామారావు గారి చేతుల మీదకి ఇది ప్రారంభించారు. చిన్నది ప్రారంభించి అంచెలంచెలుగా ఎదిగి ఒక మూడు వందల కోట్లు టర్నోవర్ కూడా వచ్చింది అధ్యక్ష. దీని మీద నేను మంత్రిగా అయిన తర్వాత శాసనసభ్యురాలు అఖిల ప్రియ గారు అక్కడ ఉన్న వాళ్ళు వచ్చి ఒక కంప్లైంట్ ఇచ్చారు అధ్యక్ష. ఈ నెయ్యిని అధిక రేటుకు కొంటున్నారని, ఏదైతే మిషనరీ కూడా నిబంధనలకు వ్యతిరేకంగా ఎక్కువ రేట్లు కొన్నారని, బొగ్గు కొనుగోలులో కూడా చాలా అవకతవకలు జరిగాయని, దీని అన్నింటికీ మించి ఇరవై తొమ్మిది మూడు అంటే ఏదైతే బైలా ఉందో ఎలక్షన్ లేకుండా చైర్మన్ కంటిన్యూ అవుతున్నారని, ఎవరైతే కార్మికులు ఈ అవకతవకల గురించి అడుగుతుంటే ఇష్టానుసారంగా ట్రాన్స్ఫర్లు చేసి వాళ్ళకి శాలరీలు ఇవ్వకుండా ఇబ్బందులు పెడుతున్నారని ఈ కంప్లైంట్స్ అన్నీ వచ్చిన వెంటనే నేను ఒక ఇద్దరు సీనియర్ ఆఫీసులకి చెప్పి ఒక ఎంక్వైరీ కూడా వేశాను. అయితే గౌరవ శాసనసభ్యురాలు ఎంక్వైరీ సరిగా జరగడం లేదన్నారు. దీని దాని మీద కూడా దృష్టి పెడతాను. వెంకట్రావు గారు కూడా ఇక్కడ ఉన్నటువంటి Krishna dairy milk Vijaya dairy గురించి ఇచ్చారు. దాన్ని కూడా ఎంక్వైరీ చేస్తున్నాం. ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఎమ్మెల్యే గారికి కూర్చోబెట్టి అందులో మళ్ళీ ఏవైనా వాస్తవాలు ఉంటే సరిచేసి తప్పనిసరిగా ఎవరైనా సరే తప్పు చేస్తే తప్పు చేసిన వాళ్ళకి విడిచిపెట్టే ప్రశ్న ఈ ప్రభుత్వంలో ఉండదని ఈ సందర్భంగా తెలియచేస్తూ తప్పనిసరిగా నేను అఖిలప్రియ గారికి మాటిస్తున్నాను. తప్పనిసరిగా ఎంక్వైరీ త్వరితగతంగా పూర్తి చేసి ఆ ఎంక్వైరీ సరిలేకపోతే మళ్ళీ ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టి అంతకంటే ఏదైనా మంచి ఎంక్వైరీ ఉంటే కూడా వేసి తప్పనిసరిగా న్యాయం చేయడానికి అన్ని విధాల ప్రయత్నం చేస్తారు.
Okay, thank you.